ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద గోవింద. నేను ఈరోజు ప్రస్తుతం వైరా reservoir దగ్గరికి రావడం జరిగింది. ఈ సమయంలో reservoir చాలా అందంగా ఉందన్నమాట. ఇప్పుడు ఉదయం వచ్చేసి ఏడు గంటల ఇరవై నిమిషాలు అవుతుంది. ఒకసారి reservoir చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అసలు ఈ యొక్క ఉదయం సమయంలో ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం చాలా చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఎంత బాగుందో అసలు. చల్లని గాలి వస్తుంది, ఇట్లా వాటర్ మించి గాలి వస్తుంది అనమాట. అదేవిధంగా ఇక్కడికి మార్నింగ్ జాగింగ్ వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడ ఒక మధ్యలో ఒక కర్ర ఉంది. ఆ కర్ర మీద ఒక పక్షి కూర్చొని ఉందన్నమాట. భలే ఉంది. వాటర్ మధ్యలో ఒక కర్ర మీద ఒక పక్షి భలే కూర్చొని ఉంది. చాలా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇది సెల్ సెల్ ఫోన్లో ఇది చిన్న కెమెరా కాబట్టి చూపించడం వల్ల కాదు, ఇక్కడ నుంచి చాలా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అది రెక్కలు ఆరబెట్టుకుంటుంది అనమాట. చాలా చాలా బాగుంది. అక్కడికి ఒక బో ఒక చేపలు పట్టే జాలరి మత్స్యకారుడు అక్కడికి వస్తూ ఉన్నాడు చిన్నగా. ఆయన సా వేట సాగించుకుంటూ ఆయన వస్తున్నాడు. ఇంతలోకి అవి వెళ్ళిపోయినాయి. భలే భలే ఉంది అసలు. అసలు చల్లటి గాలి, అసలు చాలా అద్భుతంగా ఉంది. ఒకవైపు ఏమో సన్లైట్, ఒకవైపు ఏమో ప్రకృతి గాలి, చాలా చాలా ఆహ్లాదంగా మనసుని ప్రశాంతంగా ఉంచుతుంది అనమాట. మార్నింగ్ సమయంలో ఎక్సర్సైజ్ చేయడానికి, అదేవిధంగా వాకింగ్ చేయడానికి ఇలాంటి వాతావరణాన్ని, ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ ఇక్కడ చాలామంది వస్తున్నారు. చాలా ఆహ్లాదంగా ఉంది, చాలా బాగుంది ఇట్లా మార్నింగ్ టైంలో. అదేవిధంగా ఇక్కడ మత్స్యకారులు కూడా ఇక్కడ చేపల వేట సాగిస్తున్నారు. వాళ్ళ యొక్క జీవనాధారం కోసం మత్స్యకారులు ఇక్కడ చేపల వేట సాగిస్తున్నారు.
చాలా పెద్దగా ఉంది reservoir మాత్రం, చాలా చాలా పెద్దగా ఉంది. సార్ చూడండి. అప్పుడప్పుడు ఇలాంటి సమయాన్ని స్పెండ్ చేయాలి. ఈరోజు వైరా ఒక చిన్న పని మీద రావడం జరిగింది. ఇక్కడికి వచ్చాం కదా, wyra reservoir ఎలా ఉందో చూపిద్దామని కూడా ఇక్కడ ఆగి ఈ యొక్క వీడియోని మీ అందరి కోసం చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది wyra reservoir. చూడండి ఎంత బాగుందో. అటు పక్క ఏమో పాలేరు reservoir ఉంటుంది, ఇటు సైడ్ ఏమో wyra reservoir ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడే సన్లైట్ వచ్చింది, ఇప్పుడే సూర్యుడు ఉదయించాడు అనమాట. చాలా చాలా హాయిగా ఉందన్నమాట. ఇలాంటి సన్లైట్లో మనం సన్లైట్ని ఆస్వాదిస్తూ ఉంటే ఒక భగవంతుడి శక్తి కూడా మనకు వస్తుంది. సూర్యశక్తిని మనం గ్రహించవచ్చు. అంటే అదేవిధంగా ఈ యొక్క ప్రకృతి శక్తిని కూడా మనం ఆస్వాదించాలి, ప్రకృతి శక్తిని కూడా పొందాలి. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం, ఆహ్లాదంగా ఉంటాం. అసలు ప్రకృతిని ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకూడదు. ప్రకృతి చాలా చాలా ఆహ్లాదంగా ఉంటుంది, ఆనందాన్ని ఇస్తుంది, మనస్సుని ప్రశాంతతనిస్తుంది. నేను చాలా వీడియోలో చెప్తుంటా ఈ విషయాన్ని. అసలు ఆ ప్రకృతి one of the best source అనమాట. మనకి ఒక శక్తినిస్తుంది, ఒక మనం మనమేంటో తెలియజేస్తుంది, మనకి నేర్పిస్తుంది అనమాట. ఈ జీవితం ఎలా బ్రతకాలో కూడా నేర్పిస్తుంది ప్రకృతి. అంత గొప్ప శక్తి దాగుంది ప్రకృతిలో. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇది మనం అనుభవిస్తున్న ప్రతిదీ ప్రకృతి నుంచి వచ్చింది, ఈ నేల నుంచి వచ్చింది, ఈ గాలి నుంచి వచ్చింది, ఆకాశాన్ని నుంచి వచ్చింది. ప్రతిదీ ఈ ప్రకృతి ఇంత అద్భుతమైనటువంటి ప్రపంచాన్ని భగవంతుడు సృష్టించి మన కోసం ఇక్కడ ఏర్పాటు చేశాడు. కాబట్టి ప్రకృతిని మనం అందరం కాపాడుకోవాలి. ప్రకృతే దైవం, దైవమే ప్రకృతి. అలా ప్రకృతిని మనం కాపాడుకుంటూ ఈ యొక్క సోర్సెస్ని మనం ఆస్వాదిస్తూ మనం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. భావితరాల వారికి, రాబోయే తరాల వారికి మనం ఈ ప్రకృతిని ఉన్నది ఉన్నట్టుగా ఇచ్చేయాలి. అప్పుడే మనం ఈ యొక్క ఈ నేలకి, ఈ యొక్క భూమికి మనం ఇచ్చేటువంటి కృతజ్ఞత. చాలా చాలా అందంగా ఉందన్నమాట ఈ reservoir. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఈ యొక్క reservoir నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఖచ్చితంగా. wyra reservoir khammam జిల్లాలో ఉంటుంది. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. Om Namo Venkatesaya. Govinda Govinda Govinda.